హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఏపీలో మహిళలు అందరికీ ఎంతో ఉపయోగపడే ఒక న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేందుకు కూటమి ప్రభుత్వం వీళ్ల కోసం ఒక మంచి అవకాశం తీసుకొచ్చింది. మహిళలు అందరూ ఆర్థికంగా ఎదిగేందుకు వీళ్లకు కుట్టు మిషన్ ను అందించబోతుంది ప్రభుత్వం. ఈ కుట్టు మిషన్ పొందేందుకు ఎలాంటి అర్హతలు కావాలి, దీనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ నెల ఎనిమిదవ తేదీన మహిళా దినోత్సవం జరుపుకోబోతున్నారు. మహిళల ఉన్నతి కోసం నిత్యం ఏదో ఒక కొత్త పథకాన్ని తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వం. ఈసారి మార్చి ఎనిమిదవ తేదీన మహిళా దినోత్సవం కారణంగా వీరికి అదిరిపోయే గిఫ్ట్ ను అందించబోతుంది ఈ ప్రభుత్వం. ఇప్పటికే దీనికి సంబంధించిన అన్ని పనులు కూడా పూర్తయ్యాయి. దాదాపుగా అర్హత కలిగిన లక్ష మందికి పైగా మహిళలకు ఈ గిఫ్ట్ ను అందించేందుకు అధికార యంత్రాంగం కార్యరంగాన్ని సిద్ధం చేసింది. మహిళల కోసం అందించే ఈ బహుమతులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఏపీలో
మహిళలను ఆర్థికంగా స్వయం సమృద్ధం చేసే దిశగా ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు చంద్రబాబు.
ఈ
ఈసారి కూడా టైలరింగ్ లో వారికి శిక్షణ ఇచ్చేందుకు భారీ ప్రణాళికలను రచించారు. ఈ నెల ఎనిమిదవ తేదీన ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మొదలు కానున్న ఈ టైలరింగ్ శిక్షణలో ఏకంగా పైగానే మహిళలు పాలు పంచుకోనున్నారు.
లక్షకు
శిక్షణ తర్వాత టైలరింగ్ లో ఆర్థికంగా చేయూతను అందించేందుకు సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది.
ఆర్థిక
ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని లక్ష మందికి పైగానే మహిళలకు లబ్ధి చేకూరబోతుంది.
ఈ అలాగే
ఈ కార్యక్రమం తొంభై రోజుల పాటు జరగనుంది. ఇంకా టైలరింగ్ శిక్షణ కార్యక్రమాలకు బీసీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు, కాపు సామాజిక వర్గాలకు చెందిన మహిళలు అర్హులుగా ప్రభుత్వం ప్రకటించింది.
ఇంకా ఇంకా
ఈ శిక్షణకు అవసరమైన నిధులను బీసీ ఇంకా ఈబీసీ, కాపు కార్పొరేషన్ల ద్వారానే సమకూరుస్తారు. ఈ టైలరింగ్ శిక్షణ తీసుకోవాలంటే గ్రామ ఇంకా వార్డు సచివాలయాల్లో ఆయా వర్గాలకు చెందిన మహిళలు తమ పేర్లను నమోదు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది.
రాష్ట్ర
రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలలో ఏర్పాటు కానున్న ఈ శిక్షణ కేంద్రంలో డెబ్బై శాతం హాజరు ఉన్న మహిళలకు మాత్రమే కుట్టు మిషన్లను ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది.
ఉచితంగా ఆర్థికంగా.
ఇంకా వెనుకబడిన మహిళలు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోగలరు. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్తో షేర్ చేయండి.